సదాకాలం యెహోవా మీద నా గురి నిలుపుతున్నాను, ఆయన నా కుడి పార్శ్వమున ఉన్నాడు గనక నేను కదిలింపబడను, కదల్చబడను. ఎందుకంటే గురి నిలుపుతున్నాడు అంతరంగంలో. సహోదరి సహోదర, పరిశుద్ధ దేవుని కస్తున్న జ్ఞాపకం చేసుకొని జీవగల దేవుని కనబట్టి మన అంతరంగం ఎప్పుడైతే దేవుని వెతుకుతుందో, ఎవరైతే తన పరిశుద్ధ నామను బట్టి రాత్రి గడియల్లో దేవుని కొరకు కనిపెట్టుకున్నారో, ప్రభు మాట కోసం కనిపెట్టుకున్నారో, వారి అంతరంగము దేవుని కనపరుస్తుందని పరిశుద్ధాత్మ దేవుడు ఆ విషయంలో మనం జ్ఞాపకం చేసుకొని కరుణించి తన కృపను మనం జ్ఞాపకం చేసుకుంటూ ఆయన పరిశుద్ధులంటే మన ఏదో కృప చూపేవాడు, ఆయన కటాక్షం మనకు దయచేసి తన కృపల సన్నిధి మనకు అనుగ్రహించి ఈ రోజు సర్వోన్నతమైన దేవుని సన్నిధిలో దేవుని సహోదరి సహోదర, మన అంతరంగము దేవుని నామన ఘనపరచ కోసం, దేవుని పరిశుద్ధ నామన మహిమపరచ కొరకు, దేవుని యొక్క పరిశుద్ధమైన నామను కీర్తించడం కోసం ప్రియ సహోదరి సహోదర, మనం సెలవిచ్చిన మాట బట్టి నాడు నేడు ఏకరీతికున్న దేవుడు యేసు ప్రభు సెలవిస్తున్న మాట బట్టి, అందుకే భక్తులు నా గురి ఆయన నిలిపి ఉంచుతున్నాయి, రాత్రిలో నా అంతరంగము నాకు బోధించుతున్నది.